అందరికీ నమస్తే అండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు పదే పదే చెప్పేది ఏంటంటే ఫైల్స్ క్లియరెన్స్లో వేగం పెంచండి. ఎందుకంటే ప్రతి మంత్రిత్వ శాఖకి కూడా వేలాదిగా ఫైల్స్ వస్తాయి. ఏదో ఒక చిన్న పెద్ద రకరకాల ఫైల్స్ వస్తూనే ఉంటాయి. సో ఇవి క్లియర్ చేయడానికి మంత్రులు ఫోకస్ పెట్టాలి. కొన్ని కొన్ని పెద్ద ఇష్యూస్, పెద్ద ట్రాన్సాక్షన్కి సంబంధించిన వ్యవహారం అయితే దాని మీద స్టడీ చేయాలి, అది మొత్తం చదవాలి, మంచి చెడులు ఏంటనేది ఆలోచించాలి, అధికారులతో రివ్యూ చేయాలి, అప్పుడు డెసిషన్స్ తీసుకోవాలి. వాళ్ళ పరిధి కాదు, కొంచెం పెద్ద ఇష్యూ అనుకుంటే సీఎం గారి దృష్టిలో పెట్టాలి, ఏ మంత్రి అయినా సరే. లేదు సాధారణమే పెద్దగా ఇంపాక్ట్ కాదు, ఒక గ్రామానికి ఒక నియోజకవర్గానికి సంబంధించింది అనుకుంటే వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు చేసేయచ్చు. అయితే ఈ ఫైల్స్ క్లియరెన్స్ అనేది మంత్రుల పెర్ఫార్మెన్స్ని ప్రభావితం చేస్తుంది. గతంలో ఆరు నెలల కిందట కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మంత్రులకు ర్యాంకులు ఇచ్చారు, ఫైల్స్ క్లియరెన్స్ మీద ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నారు అనేది. సో తాజాగా నిన్న క్యాబినెట్లో కూడా మంత్రులకు ర్యాంకులు ఇచ్చినప్పుడు ఫస్ట్ ప్లేస్లో నిమ్మల రామానాయుడు గారు ఉన్నారు ఫైల్స్ క్లియరెన్స్లో. ఆయన దగ్గరకు వస్తున్న ఫైల్స్ క్లియరెన్స్లో ఆయన టాప్లో ఉన్నారనమాట. ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు, ఎక్కువ టైం పెడుతున్నారు, సచివాలయంలో ఎక్కువగా అందుబాటులో ఉండడం, ఫైల్స్ క్లియర్ చేయడం, ఏదైనా ఫైల్ పెండింగ్ లేకుండా ఇమీడియట్గా అధికారులతో రివ్యూ చేయడం, ఏదో లేదా సీఎంఓకి పంపించడం, ఏదో ఒకటి చేస్తున్నారు. ఆ తర్వాత IT minister Nara Lokesh గారు సెకండ్ ర్యాంక్లో ఉన్నారు ఫైల్స్ క్లియరెన్స్లో, స్పీడ్గానే ఉన్నారు. ఆ తర్వాత హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు థర్డ్ ప్లేస్లో ఉన్నారు. తర్వాత హోమ్ మినిస్టర్ అనిత గారు ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు. And civil supplies minister Nadendla Manohar గారు ఫిఫ్త్ ర్యాంక్ ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నారు. సో రామానాయుడు గారు, లోకేష్ గారు, సత్యకుమార్ యాదవ్ గారు, అనిత గారు అండ్ నాదెండ్ల మనోహర్, వీళ్ళు వీళ్ళు ఐదుగురు కూడా టాప్ ఫైవ్లో ఉన్నారనమాట. ఇక పయ్యావుల కేశవ్ గారు లాస్ట్ ప్లేస్లో ఉన్నారు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆర్థిక శాఖకు విపరీతంగా ఫైల్స్ వస్తాయి. అన్ని డిపార్ట్మెంట్లకి లింక్డ్ ఇదే కదా, ఫైనాన్స్ డిపార్ట్మెంటే కదా. ఏ డిపార్ట్మెంట్ అయినా సరే లింక్డ్ విత్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్. కాబట్టి ఇతరులకు నెలకొక రెండు వేల ఫైల్స్ వస్తే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి నెలకు ఐదు వేల ఫైల్స్ వస్తాయి. ఈ ఫైల్స్ కొన్ని పాతవి కూడా ఉండొచ్చు, రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇదిగో మేము ఈ పని చేసాం మాకు బిల్లు కావాలి అనుకునేవి కూడా ఉండొచ్చు. సో అందుకని పయ్యావుల కేశవ్ గారికి ఫైల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆయన దగ్గర పెండింగ్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆయన లాస్ట్ ప్లేస్లో ఉన్నారు. ఇక అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ, ఈయన కూడా లాస్ట్ ప్లేస్లో ఉన్నారనమాట. అలాగే కొల్లు రవీంద్ర గారు ఎక్సైజ్ అండ్ మైనింగ్ డిపార్ట్మెంట్ శాఖ మంత్రి, ఆయన కూడా ఫైల్స్ క్లియరెన్స్లో లాస్ట్ ప్లేస్లో ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు మధ్యలో ఉన్నారు, వయా మీడియాగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు అంటే ఇప్పుడు ఆయన పూర్తిగా ఇక్కడ ఫోకస్ పెట్టట్లేదు, కొంత సినిమాలు ఆయన ఆయన కమిట్మెంట్ ఇచ్చిన సినిమాలు షూటింగ్లు చేయాల్సి ఉంది కాబట్టి వారంలో ఒక మూడు రోజులు అటు వెళ్తున్నారు, ఒక మూడు రోజులు ఇక్కడ ఫోకస్ పెడుతున్నారు, ఒక రోజు ఫ్యామిలీ కోసం స్పెండ్ చేస్తున్నారు, మధ్య మధ్యలో రకరకాల పర్యటనలు ఉన్నాయి, పార్టీ మీద దృష్టి పెడుతున్నారు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారి షెడ్యూల్ అనేది చాలా టైట్ ఉంది.
సో ఇది ఫైల్స్ క్లియరెన్స్ సంబంధించి. నెక్స్ట్ జరగబోతున్న క్యాబినెట్ మీటింగ్ మీటింగ్లో మాత్రం ఓన్లీ ఫైల్స్ క్లియరెన్స్ మీదే కాకుండా మంత్రులు, జిల్లాల ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రులు ఆ జిల్లాలను ఏ మేరకు లీడ్ చేస్తున్నారు, వాళ్ళ శాఖలను ఏ మేర ఏ మేరకు లీడ్ చేస్తున్నారు, వాళ్ళ పనితీరు ఎలా ఉంది, వాళ్ళ శాఖ మీద వాళ్ళకి ఎంత మేరకు పట్టు వచ్చింది, వాళ్ళ వాళ్ళ పెర్ఫార్మెన్స్, ఓవరాల్ పెర్ఫార్మెన్స్ మీద అవినీతి వ్యవహారాలతో సహా, టెండర్లు కాంట్రాక్టులతో సహా, వాళ్ళ నియోజకవర్గాలను డీల్ చేస్తున్న దాంతో సహా అన్ని వ్యవహారాలను కలిపి నెక్స్ట్ ర్యాంకింగ్స్ ఇస్తాను చెప్తాను అని చెప్పి సీఎం గారు చెప్పారంట. సో అంటే మంత్రులు బాధ్యతలు చేపట్టి దాదాపుగా పద్నాలుగు నెలలు దాటింది కాబట్టి ఇంకా కొత్త మంత్రులు అయితే కాదు, ఏదో ఒక నాలుగు నెలల్లో ఆరు నెలల్లో అనుకోవచ్చు. సీఎం గారు కూడా మొదట ఆరు నెలల్లో అబ్జర్వ్ చేశారు, ఆ తర్వాత ఆరు నెలలు పరుగులు పెట్టించారు. సో ఇప్పుడు మాత్రం టాస్క్లు ఇస్తున్నారు, ఎవరి స్వేచ్ఛ వాళ్ళకి ఇచ్చారు, స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోమంటున్నారు. శాఖల మీద కూడా ఇండివిజువల్గా మీకు మీరు రివ్యూ చేసుకోండి, ఏదైనా ఇంపార్టెంట్ అయితే నా దగ్గరకు తీసుకురండి అని చెప్తున్నారు. సో ఒక రకంగా మంత్రులకు గత ఏడాదిలో ఉన్న ప్రెషర్ ఇప్పుడు లేదు. కాకపోతే ఇప్పుడు వర్క్ భా పని భారం పెరిగింది, ఫైల్స్ ఎక్కువ అవుతున్నాయి, పని భారం పెరిగింది. అట్ the same time జిల్లాల్లో ఇష్యూస్ పెరుగుతున్నాయి. సో ఇప్పుడు చాలామంది మంత్రులు డిఆర్సీ డిస్ట్రిక్ట్ రివ్యూ మీటింగులు పెట్టాల్సి ఉంది. అలాగే ఖరీఫ్ టైంలో వాటర్ మేనేజ్మెంట్కి సంబంధించి మీటింగులు పెట్టాల్సి ఉంది. చాలామంది మంత్రులు ఇంకా పెట్టలేదు. సో ఇట్లా కొన్ని వాళ్ళ శాఖకు సంబంధించిన వ్యవహారాలే కాకుండా ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్న జిల్లాల వ్యవహారాలు చూసుకోవాలి, ప్లస్ మీటింగులు చూసుకోవాలి, ఇవన్నీ చూడాల్సి ఉంది. వీటన్నింటినీ బేస్ చేసుకొని నెక్స్ట్ మంత్ ఒకసారి ర్యాంకింగ్స్ ఇస్తానని సీఎం గారు చెప్పారంట. Thank you. So content చూశారు కదా చివరి వరకు. సో ఒక్క చిన్న ఒక్క నిమిషం అండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఇది హోమ్ బేస్డ్ ఆర్గానిక్ ఫుడ్స్ అనమాట. మొత్తం మిల్లెట్స్, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వాటితో పాటు కొన్ని సీడ్స్, పొద్దుతిరుగుడు, అవిసె గింజలు అండ్ గుమ్మడి గింజలు, వీటితో చేసిన లడ్డూలు, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, ఇలా ఒక ఇరవై రకాల లడ్డూలు ఇంట్లో తయారు చేసేది అమ్ముతున్నారు. అండ్ హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు వాటితో వాటితో కూడా చేస్తారు, మిల్లెట్స్తో హాట్ స్నాక్స్. అండ్ కొన్ని ప్రోటీన్ పౌడర్స్ పిల్లలకు చాలా ఉపయోగం అండి. ఖచ్చితంగా protein powders Horlicks, Boost, com Complan కంటే ఇది బెటర్. ఎందుకంటే ఇందులో మఖానా పౌడర్ ఉంటుంది, బాదం పౌడర్ ఉంటుంది, ప్రోటీన్ పౌడర్ ఉంటుంది. పిల్లల ఎదుగుదలకు ప్లస్ ఇమ్యూనిటీ బూస్టింగ్కి, రక్త ప్రసరణకు, జ్ఞాపక శక్తికి అన్నిటికీ మల్టీ యూజెస్ ఉంటాయన్నమాట. సో వీలైతే ప్రోటీన్ పౌడర్ బుక్ చేసుకోండి. మీకు triple nine seven eight three triple nine four. అలాగే ఎవరు పే మధుమేహం ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకేమో వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, అలాగే డ్రై డేట్స్ పౌడర్ అని ఉంది పెద్దల కోసం. వాళ్ళు కూడా పాలల్లో కానీ వేడి నీళ్ళలో కానీ వేసుకొని తాగొచ్చు, అది కూడా మంచిదే. సో మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు కావాల్సినవి బుక్ చేసుకోండి. Thank you.